మైసూర్లోని అవధూత దత్తపీఠం మరో అద్భుతానికి వేదికైంది. ప్రపంచంలోనే అత్యంత అరుదైన బోన్సాయ్ వృక్షాలను పెద్ద ఎత్తున ఒకచోట చేర్చి Guinness Book of World Record సొంతం చేసుకుంది. సుమారు 10,836 బోన్సాయ్ వృక్షాలను ఒకచోటకు చేర్చినట్లు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి తెలిపారు. వృక్ష శాంతి యజ్ఞం కూడా నిర్వహించినట్లు వివరించారు.
ఈ 10 రోజుల నుంచి సహస్ర చండీ యజ్ఞం, వనదుర్గా యజ్ఞం చాలా అద్భుతంగా అద్భుతంగా చాలా నిష్టగా కార్యక్రమాన్ని జరుపుకోవటం జరిగింది. వృక్ష యజ్ఞం కూడా జరిగింది. అక్కడక్కడ కొంచెం భూమి తీసుకొని 5 ఎకరాలు 3 ఎకరాలు చెట్లు నాటే ఒక కార్యక్రమాన్ని కూడా అనుకున్నాం. ఈ సందర్భంగా ఒకే చోట ఇంత పెద్ద బాన్సాయ్ గార్డెన్ ఉండటం చాలా సంతోషదాయకమైనటువంటి విషయాలు ఏమిటంటే గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా ఈరోజు శాంతి కోరేటువంటి దేశాలన్నీ కూడా రక్షించబడని అని అమ్మవారిని వేడుకుంటూ నవదుర్గా రూపమైనటువంటి జగన్మాతను శాంతిగా ఉండమని, ప్రపంచాన్ని శాంతిగా ఉంచు అని అమ్మవారిని వేడుకుంటూ ఈ యజ్ఞాన్ని పరిసమాప్తి చేయడం జరిగింది.